తల్లికి వందనం పథకానికి సంబంధించి ఇంకా ఎవరికైనా పెండింగ్ ఉండి అమౌంట్ పడకపోయి ఉంటే కనుక, పెండింగ్ ఏంటి అనేది మీరు మీ మొబైల్లోనే ఈ పథకానికి సంబంధించిన వెబ్సైట్ ద్వారా మీరు తెలుసుకోవచ్చండి. మీ స్టేటస్ తెలుసుకోవచ్చండి. ఫస్ట్ గూగుల్కి వెళ్ళి NBM portal అని టైప్ చేయండి. ఇలా వస్తుంది. అక్కడ స్కీమ్ ఎలిజిబిలిటీ అని ఉంది కదండి, సెకండ్ వన్, దానిపై క్లిక్ చేయగానే మీకు ఇలా చూపిస్తుంది. సెర్చ్ అవుతుంది. స్కీమ్ ఎలిజిబిలిటీ అని కొట్టగానే మీకు ఇలాగా బాక్స్ వస్తుంది, బాక్స్ చూపిస్తుంది. ఇందులో ఫస్ట్లో ఆధార్ నెంబరు ఎంటర్ చేయాలి. అలాగే సెలెక్ట్ స్కీమ్ టైప్ అంటే ఏ స్కీమ్, ఏ పథకానికి సంబంధించి అనేది అక్కడ టైప్ చేయగానే మీకు పథకం పేర్లు వస్తాయండి, ఏ పథకం అనేది. అక్కడ తల్లికి వందనం అనే పథకంపై నేను క్లిక్ చేశాను. దానిపై క్లిక్ చేయగానే నెక్స్ట్ బాక్స్ వచ్చేసి సెలెక్ట్ ఇయర్ అంటే 25-26 ఇయర్ సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత గెట్ డీటెయిల్స్పై క్లిక్ చేయండి. మీకు అలాగా "Are you sure?" Authentication OTP వెళ్తుందండి. ఇలా వస్తుంది పాపప్. ఇలా రాగానే మీ ఆధార్కి లింక్ అయిన నెంబర్కి అయితే ఓటీపీ వస్తుంది. ఓటీపీ రాగానే మీరు ఓకే కొట్టండి. వెంటనే ఓటీపీ సెండ్ అయిన వెంటనే "ఓటీపీ సెండ్ సక్సెస్ఫుల్లీ" అని వస్తుంది. ఇక్కడ కూడా ఓకే చేయండి. ఇలా రాగానే నెక్స్ట్ రైట్ సైడ్ వచ్చేసి ఇలా బాక్స్ వస్తుంది. కింద ఎంటర్ క్యాప్చా అంటే రెడ్ కలర్ బాక్స్లో ఉన్న నెంబర్స్ ఎంటర్ చేయాలి. అలాగే ఎంటర్ ఓటీపీ అని ఉంది కదండి, దాని పక్కనే గ్రీన్ కలర్ బాక్స్లో ఓటీపీ ఎంటర్ చేయాలి. మీరు ఫస్ట్ ఇక్కడ క్యాప్చాలో నెంబర్ ఎంటర్ చేసుకుంటూ వెళ్తూనే ఆ బాక్స్ అయితే చూపిస్తుంది, అంటే ఓటీపీ బాక్స్. దానిపై క్లిక్ చేసి వెరిఫై అని కొట్టండి. వెరిఫై ఓటీపీ మీద క్లిక్ చేస్తే కింద గ్రీన్ కలర్ బాక్స్లో ఉంటుందండి. దానిపై క్లిక్ చేస్తే ఈ పథకానికి సంబంధించిన డీటెయిల్స్ అంతా చూపిస్తుంది. అమౌంట్ ఎందుకు పడలేదు, ఇంకా పెండింగ్ ఎక్కడ ఉందనేది కూడా క్లియర్గా చూపిస్తుందండి. మీ స్టేటస్ ఎలా ఉందో ఏంటి అనేది నేను ఇక్కడ ఇంతవరకు మాత్రమే మీకు చూపిస్తున్నానండి ప్రాసెస్. ఇన్ఫర్మేషన్ నచ్చితే వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.